వావ్! ఏ! ఏంటి ఆశ్చర్యము?
మనకే ఇంత హవాకగా ఇంత ఆశ్చర్యంగా ఉంటే పిల్లలు ఎట్ట పడతారు? చూస్తా టేస్ట్ ఎట్లా. ఏంటంటే
టడా టడడా. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి ఒక సర్ప్రైజ్. ఈరోజు మంచి ఒక స్పెషల్గా పిల్లల కోసం అయితే చేయబోతున్నాము. అది ఏంటనేది వీడియోలో చూసేయండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసేయండి. ఇంకొకటి అండి, సమ్మర్ హాలిడేస్ పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. ఇంక నుంచి సమ్మర్ హాలిడేస్కి పిల్లలు మేము ఎక్కడికెక్కడ తీసుకెళ్తామో, ఎలాంటి చోట్లు చూపిస్తాం అనేది కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఫ్రెండ్స్ ముందుగా మనం పెట్టిన కొన్ని వీడియోలకి కొన్ని కామెంట్లు అయితే ఇలా చెప్పారనమాట. హనోక్ బ్రో వెనక ఉన్న ఆ బ్యాక్గ్రౌండ్, వెనక బ్యాక్గ్రౌండ్ ఆ పెయింటింగ్ కలర్ మార్చేసిండి, ఎందుకంటే అది వీడియో లుక్ అనేది పాడు చేస్తుంది అనేట్టుగా కామెంట్ అయితే చేయడం జరిగిందండి. వాళ్ళు చెప్పిన విధానంగా ఇప్పుడైతే మనం దీనికి కలర్ అయితే చేంజ్ చేయబోతున్నాం అనమాట. తర్వాత ఇంకొకటి వచ్చి కృప తెప్ప మీద వంట చేయడానికి ఒక మంచి కుమ్మరి పొయ్యి కావాలి మాకు. అలాంటిది మాకు దొరకలే, చాలా రోజులైంది అనుకుంటూనే ఉన్నాం కానీ అది తెచ్చుకోలేకపోతున్నాం.
చేయలేకపోతున్నాం,
అందుకని ఈ రోజు వెళ్ళి కుమ్మరి పొయ్యి కూడా తెచ్చేసుకుందామండి. ముందుగా దీనికైతే పెయింటింగ్ చేస్తా. ఓకే కృప, డన్ డన్.
అత్తయ్య డన్.
ఈరోజు మొదటి పని అయితే పూర్తయిందండి. పొయ్యి కావాలని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. ఈరోజు పొయ్యి అయితే కొనేసాము. మట్టి పొయ్యి అయితే తీసుకుంటున్నాం కానీ పగిలిపోతున్నాయి ఊరికే. ఇక్కడైతే చాలా ఉన్నాయి నాపురాయిలు, ఇంకా ఈ పోల్స్ ఏమంటారు వాటిని, అవి వరలు, ఒక ఇంటికి కావాల్సిన సామానాలన్నీ అయితే ఇక్కడ ఉన్నాయండి. చూడండి కిటికీలు. మనకి పొయ్యి అయితే దొరికింది, అదృష్టం. ఇది కూడా ఒకటే ఉండిందంట అని చెప్తున్నాడు, ఒకటే ఉండింది అన్నాడు. డబ్బులు అయితే కట్టేసాను, దీన్ని తీసుకెళ్ళిపోతున్నా.
చాలా గట్టిగా ఉంటాయి ఈ మూతల.
అంతే అవి పక్కన ఒలిగిపోతే ఈ కలర్ తెచ్చా.
బాగుంటుందియా? ఏమో వేసి చూడు, వేసి చూడు, వేసి చూసినాక తెలుస్తుంది.
ఏయ్
ఏంది గడ్డలు కట్టుందియా?
చేద్దాం, అర్థమైందా?
చూడా.
అంతే. బాగానే ఉంది ఆ కలరా?
ఆ?
బాగానే ఉంది.
ఎలా ఉంది కృప?
ఇటు తిరిగా, ఆ పక్కకి వెళ్ళి ఇటు తిరిగా.
బాగుందా?
బాగుందియా.
కలర్ కొంచెం
అనుకున్న కలర్ రాలా.
ఆ, అదే కలర్ తెచ్చింది కూడా, ఇదే కలర్ తెచ్చింది. ఈ కలర్ ఎందుకంటే నీకేముంది కృప, నువ్వు వీడియో తీయమంటే వంట చేసి పక్కన పెట్టేస్తావు, ఎడిటింగ్ చేసేది నేను కదా. తమ్నేల్ ఇవన్నీ చేయడానికైతే ఈ కలర్ అయితే కరెక్ట్గా ఉంటుందని ఈ కలర్ వేయటం. ఎట్టుందా?
బాగుందియా?
<laughs> బాగుంది.
ఫోటో చూసుకోవడానికి ఉంటుంది. బాగుంది కలర్. దీని ముందు నుంచి కలరు దానికన్నా ఇదే బాగుల్లా?
అంతా అట్టే ఉంది, కాకుంటే దీనికైతే ఎడిటింగ్ చేసుకున్నట్టుగా బాగుంటుంది, అందుకే ఈ కలర్ వేయటం. అది కూడా అట్టే ఉండింది. దీని మీద ఇంకో కోటు కానీ వేస్తే సరిగ్గా ఉంటుంది, బాగుంటుంది అప్పుడు.
తేవాల్సింది ఇంకో డబ్బాయి.
తేవాల్సింది.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన చాలా కష్టపడి పెయింట్ తీసేసాడు, చాలా బాగుంది ఇల్లు.
ఇంకొకటి టబ్బులో ఇంకొక వస్తువు తెచ్చున్నా నీకోసం, చూద్దారా?
చూసా.
చూసా?
ఆగు, ఆగు. అరే. నీళ్ళల్లో ఉంది పొయ్య.
తీ బయట. సరిపోదా?
ఓ అమ్మ, సరిపోద్ది, భలే బరువుగా ఉందియా.
ఆ, తీసి గట్టిన పెట్టి ఎండద్ది.
బాగా పీల్చుంటుంది నీళ్ళు.
నీళ్ళలో పెట్టమని చెప్పారల్లా?
నేను పెట్టా, వాళ్ళు పెట్టమనేది అంది.
సరిపోతుంది. ఎండకు పెట్టేదా?
ఆ, ఎండకి పెట్టి.
బాగుంది. అది మనం తెచ్చిన ఫస్ట్ కుమ్మరి పొయ్యి ఊరినే పగిలిపోయింది.
ఇంతే ఉంటుంది అది కూడా.
ఇది చిన్నదే ఇంకా.
దీనికన్నా చిన్నదా?
చిన్నది అది.
ఇది పెద్దదా?
పెద్దది.
ఓకే.
బాగుంది కూడా. అదేంటంటే పెట్టుకున్నామా ఒకసారి మనం ఎడకో చెరుకు ఎడకెళ్ళొచ్చలేకే ఆవు తొక్కేసి పగిలిపోయింది.
పగిలిపోయింది. దీని దొక్కమన్న ఆవుని.
అదే జాగ్రత్త పెట్టు.
పగలదు. ఓకే ఫ్రెండ్స్, ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది. ఇప్పటి వరకు ఇంట్లో వర్క్ అయిందనమాట. ఇప్పుడైతే ఒక స్పెషల్ పుచ్చకాయతో జ్యూస్ అయితే చేయబోతున్నాం.
స్పెషల్
చూసేద్దాం. పిల్లలు అవాక్ అయిపోవాలి.
ఎట్టమ్మా?
ఎట్ చేశారు మానాలి.
ఫ్రెండ్స్, ఈ ఎండలకి చల్ల చల్లగా ఉండడానికి పుచ్చకాయ వాటర్ చేస్తున్నాము.
ఏం డమ్ము అనుకుంటున్నావా?
దమ్ముగా సరిపోతుంది ఎడక చూడు.
కొయ్యి.
ఇంకొంచెం ఇట్టే.
కొయ్యి.
ఇటు వస్తలే.
ఎట్టైనా కొయ్యి.
ఇయ్య. బాగుండాలి పుచ్చకాయ.
కాటా కూడా వేయకుండా తీస్తే.
పై అంటే టాప్ అలాగైతే తీసేసానండి. ఇప్పుడు దీంట్లో నుంచి బాగుంది, రవ్వ రవ్వగా ఉంది, బాగుంది.
బాగుంది పుచ్చకాయ.
ఇప్పుడు పెద్ద పని. ముందుగా ఒక పెద్ద పాత్ర తెచ్చి పెట్టుకున్నాను. ఈ పాత్రలోకి ఈ పుచ్చకాయలో ఉండే గుజ్జునంతా తీసి వేరే పాత్రలో వేస్తున్నా.
బాగుంది. ఏమన్నా కృప టాలెంట్ వేరబ్బా.
అంతే, మనం మామూలుగా పుచ్చకాయని కోసుకొని తినేస్తాం అంతేగాని ఇట్లా అది వేసుకొని తింటే బాగుంటాయి. బాగుంది ఆ పుచ్చకాయ, రవ్వ రవ్వగా ఉందా.
వావ్, బాగా వచ్చింది.
బాగా వచ్చేసింది. అంతే, రెడీ అయిపోయింది పుచ్చకాయ పాత్ర. ఇంకా జ్యూస్ చేయాలి ఇంకా.
ఆహా.
అబ్బా.
అంతే అంతే.
ఫ్రెండ్స్ చూడండి, ఈ ఎండలకి మాకు పుచ్చకాయ పాత్రలాగా తయారైందండి మంచి నీళ్ళు తాగడానికి. ఓకే కృప, ఇంకా జ్యూస్ చేసేద్దాం. దా.
పుచ్చకాయలోంచి తీసిన ఈ గుజ్జుని నీళ్ళలాగా మెత్తగా నుజ్జు నుజ్జుగా చేస్తాను.
ఆల్రెడీ నీళ్ళు వచ్చేస్తున్నాయి కృప.
వచ్చేస్తున్నాయి. ఇంకొంచెం ఇంకా ఉల్లాగో ఇలాంటి గడ్డలు ఇలాంటి వాటి కోసం.
ఇంత శ్రమ ఎందుకు, దబ్బలు దబ్బలుగా కోసుకుని తినేస్తే బాగుంటుంది.
కానీ ఇట్లా తాగితే అంటే మనం తింటే సరిపోద్ది, కానీ పిల్లలకి ఎలా చేస్తాను
పిల్లలకి సర్ప్రైజ్, వాళ్ళు ఎప్పుడు చూసుండరు కాబట్టి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేదే ఇది చేస్తున్నామండి.
అందుకని లేకుంటే దెబ్బలు కోసినా తినేస్తారు లేమో. కొంచెం వాళ్ళకి అబ్బా ఏంది మా అమ్మలు ఇలా చేస్తున్నారు, మా అమ్మలు పిల్లకాయలు
హాలిడేస్ కదా, హాలిడేస్ ఇలాంటి సర్ప్రైజులు చేస్తూ ఉండాలి మనం.
చేస్తుండారు వాళ్ళకి.
ఫుల్గా ప్రాంకులు చేయాలి వాళ్ళ మీద. హోయ్
ఉండిపోయింది అబ్బరా. నువ్వంటూ కదా చాలా వచ్చింది,
చాలా వచ్చింది, ఇంకా ఉంది,
ఇంకా ఉంది.
వావ్,
వచ్చేసయ్యా నీళ్ళ రెడీ అయిపోయినాయి మన పుచ్చకాయ వాటరు.
పిల్లలకు ఫోన్ చేసావు రమ్మన్నా?
చెయ్యాలియా,
చెయ్యి, ఎట్ట పడతారు చూద్దాం.
ఇదంతా రెడీ అయిపోయి.
ఇంకా వాళ్ళ జ్యూసా?
ఇంకా ఉంది.
కానీ అయితే.
ఒకసారి ఓపెన్ నాకు తాగాలి.
<laughs> ఏందా?
ఒకసారి.
మూతే, మూతే, ఈగలు వెళ్తాయి. వేసి మూత. అంతే.
జాగ్రత్తగా కాపాడుకోవాలి దీన్ని.
ఎన్ని రోజులా?
ఇప్పటికే.
<laughs> అంతే.
చేయి తగిలితే పడిపోయింది అనుకో, నీళ్ళు కింద పోతాయి.
పడదు, పడదు. పడదు.
ఇంకా మిగతా కూడా అంతే వెళ్తుంది కదా, వెళ్తుని పూర్తి చేస్తాం ఇగో మిగతా జ్యూస్తో.
ఎంత పని చేస్తావు కృపాలు.
ఎట్ట పడతావు చూద్దాం.
అయిపోయిందా?
అయిపోయింది.
ఫైనల్.
ఫైనల్. సరిపోతాయా ఇది?
చాలు, ఈరోజంతా తాగొచ్చు. ఊరే నిండలేదా?
సరిపోతాయి.
సరే, సరిపోతాయిలే.
గ్లాసులో సరిపోతాయి కనయ్యా. ఎట్లా ఉంటుందో చూడాలి.
చూద్దాం.
ఫ్రెండ్స్, మేమైతే రెడీ చేసాం.
రెడీ చేసాం. దాంట్లో ఏమి కలపలా, చక్కెర ఏది కూడా కలపలా, జస్ట్ పుచ్చకాయల నుంచి వచ్చిన నీళ్ళ వరకే.
పుచ్చకాయ వాటరే చేసాము. ఇంకా మా పిల్లల్ని తీసుకురావాలి, ఎట్లా పడతారో చూద్దాం.
ముందు నువ్వు ట్రై చేయి.
ఆ?
నువ్వు ట్రై చేయి ముందు. వావ్! ఏ! ఏంటి ఆశ్చర్యము?
మనకే ఇంత హవాక్కగా, ఇంత ఆశ్చర్యంగా ఉంటే పిల్లలు ఎట్ట పడతారయ్యా? చూస్తా టేస్ట్ ఎట్లా. ఏంటంటే ఇప్పుడు పుచ్చకాయ కదా తిన్నాం అనుకో, ఊరికి ఇత్తనాలు తీసుకుంటా ఉండాలి. ఇట్లా చేసుకున్నాం అనుకో, ఏం లే, తాగుతా ఉండొచ్చు. బాగున్నాయా? తాగుతా.
తాగు, నువ్వు తాగు, తర్వాత నేను ట్రై చేస్తా, తర్వాత పిల్లల్ని పిలుద్దాం.
చక్కెర కలుపుకుంటే ఇంకొంచెం తీయగా ఉంటాయి.
తీయగా ఉంటుంది. వద్దు, మనకి చాలు.
పుచ్చకాయ వాటర్. ఇప్పుడు మా ఆయన ట్రై చేస్తున్నారు.
చేసింది నేనే, నాకే ఇంతగా ఉంది. చూడండి ఫ్రెండ్స్. వావ్! ఎంత స్పీడ్ వస్తున్నాయి చూడు.
తాగు.
ఏమయ్యా?
బాగుంది. కొత్తగా ఉంది, ఎప్పుడు చేయలేదు కదా ఇట్టా.
ఇంకా పిల్లలు ఆ పుచ్చకాయని ఎత్తి పెట్టేసుకుంటారు. దాన్ని బాగా పగిలిపోయినాక నీళ్ళు పోసి తిప్పను. చిన్నగా తాగు.
ఎలా ఉంది తెలుసా? విత్తనాలు ఉంటే ఏమని భయం వేస్తుంది. అంటే పుచ్చకాయ కదా, ఏమైనా విత్తనాలు ఉంటే ఏమో వడగట్టిన సంగతే మర్చిపోతున్నాం.
ఆ గుజ్జు కూడా ఉంది దాంట్లో.
ఆ గుజ్జు వల్ల నవ్వులుతా తాగవలసి ఉంది, ఫ్రీగా తాగలేకపోతున్నాం. సూపర్గా ఉందండి. బ్రహ్మాండం. వాళ్ళకి మొగాలు చూడు ఒకరు, ఆ ఎండకు చూడు, ఎండకు తిరిగి చూడు ఎట్టున్నారు. తుఫాన్.
బాగున్నాయి. ఎట్లున్నాయి ప్రణవ్?
వచ్చి ఇకలు వచ్చి అవి ఇప్పుడు.
మీరు టీ అమ్ముతల్లా? పుచ్చకాయ నీళ్ళు అమ్మండి ఒక రోజు.
ఎట్లుంది అవి? జాలు. జాను ఒకరు ఎక్కువ పట్టుకున్నాడు.
బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye
bye bye.
నీకు కృప.
మనం ముందు తాగేస్తాం కదా, వాళ్ళ కోసం కదా. బాగున్నాయి జాను? అవి బాగున్నాయా? ప్రణవ్ బాగున్నాయా? బాగున్నాయి. మామూలుగా అయితే పుచ్చకాయ తినడు, ఎందుకంటే విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలు తీసి అంత రిస్క్ చేయడు అనమాట చిన్న అబ్బాయి. ఎట్లాగైతే తాగుతున్నాడు చూడండి, బాగున్నాయి.
తిన్నాడు.
Bye bye.